నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పిఠాపురం రాజువారి కోట ఆవరణంలో గల ఆదిత్య విద్యాలయంలో 12వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిత్య విద్యా సంస్థల ఫౌండర్ నల్లమిల్లి శేషారెడ్డి మరియు regional transport officer BV Muralikrishna, doctor Jogu Veerabalaji, కొంతమంది ప్రముఖులు విచ్చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ భవిష్యత్తుకు ఉన్నత బాట ఏర్పడాలంటే బాల్యం నుంచే సరైన నడవడిక, ఏకాగ్రత, క్రమశిక్షణ వంటివి చిన్నప్పటి నుంచే అలవర్చుకోవాలని, దాన్ని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుందని అన్నారు.
12వ యానివర్సరీ సందర్భంగా పిఠాపురంలో స్కూల్లో స్టూడెంట్స్ని వీళ్ళందరినీ గడపడానికి సమయం ఇచ్చిన ఇక్కడ స్టాఫ్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డయాస్ మీద ఉన్న పెద్దలకి, ఈరోజు దీనికి వచ్చిన పేరెంట్స్కి, ప్రెస్కి అందరికీ నా హృదయపూర్వకమైన
136. Yes, right. ఆ స్క్రీన్ మీదైనా లేట్ అవుతుంది కానీ మన పిల్లల దగ్గర నుంచి వచ్చే ఆన్సర్స్ లేట్ అవ్వట్లేదండి. I think మీరు ఇదంతా గమనిస్తూనే ఉన్నట్టున్నారు. 4 minus 22 minus 13 45 23. The answer is 78. Yes, remarkable answer it is. So my next question is 77 minus 35 50 minus 82 33 22 23 minus 76 33 12.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదిత్య స్కూల్ పిఠాపురంలో 12th annual day celebrations జరుపుకుంటున్నాం. సో దీనికి చీఫ్ గెస్ట్గా మన మురళీకృష్ణ గారు, regional transport officer, Kakinada region నుంచి, అలాగే మన గెస్ట్ ఆఫ్ ఆనర్ బాలాజీ గారు, జేజేఆర్ హాస్పిటల్ డైరెక్టర్ రావడం జరిగింది. సో గత 12 సంవత్సరాలుగా చాలా విజయవంతంగా ఆదిత్య స్కూల్ పిఠాపురం ఇక్కడ నడుస్తున్నామండి. సో ఈ ఇయర్ ప్రత్యేకత ఏంటంటే global level competitions like abacus, Vedic maths ఇలాంటి గ్లోబల్ లెవెల్ కాంపిటీషన్స్లో సుమారు 10,000 పైగా పార్టిసిపెంట్స్ ఉంటారండి. దాంట్లో మొత్తం ఆదిత్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి 670 ప్రైజెస్ వస్తే ఓన్లీ మన పిఠాపురం క్యాంపస్ నుంచి 250 ప్రైజెస్ పైగా వచ్చినాయి. అంటే 50% పైగా ప్రైజెస్ ఈ క్యాంపస్కి రావడం జరిగింది. అలాగే డిఫరెంట్ ఒలింపియాడ్స్ మనం తీసుకుంటే అది ఎస్ఓఎఫ్ అవ్వచ్చు, సివి రామన్ అవ్వచ్చు, రామానుజన్ అవ్వచ్చు, మొత్తం ఒలింపియాడ్స్లో మనకి సుమారు 500 గోల్డ్ మెడల్స్ రావడం జరిగింది. అలాగే లెవెల్ 2 సెలెక్షన్స్ కూడా 250 లెవెల్ 2 సెలెక్షన్స్ వచ్చినాయండి. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే 12 ఇయర్స్ అన్నది చాలా షార్ట్ టైం. ఆ షార్ట్ టైంలో చాలా మంచి అచీవ్మెంట్స్ ఈ స్కూల్ క్యాంపస్ నుంచి పిల్లలకి రావడం. అలాగే ఇంకా చెప్పాలంటే రీసెంట్గా జేఈ మెయిన్స్ మనకి level JEE mains exam results first phase 1 result ఇవ్వడం జరిగింది. మనం అందరికీ తెలుసు, 100 పర్సెంటైల్ వచ్చిన పిల్లలు ఆల్ ఓవర్ ఇండియా 12 మెంబర్స్ ఉన్నారండి. అలాగే 99 పర్సెంటైల్ అబోవ్ వచ్చిన పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే. దాంట్లో పిఠాపురం క్యాంపస్ నుంచే 99 పర్సెంటైల్ పైగా, అంటే ఇక్కడ మాకు 10th complete చేసుకుని మాకు గంగరాజ్ నగర్లో క్యాంపస్లో కానీ వేరే జూనియర్ కాలేజెస్లో చదివిన పిల్లలు ఇంచుమించు 8 మంది ఉన్నారండి. సో అది చాలా మంచి అచీవ్మెంట్. అలాగే జేఈ మెయిన్స్ నుంచి, అడ్వాన్స్ నుంచి, అలాగే రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గ్రూప్ 1, గ్రూప్ 2లో కూడా ఈ పిఠాపురం క్యాంపస్ నుంచి పిల్లలు ఫార్మల్ స్టూడెంట్స్ చాలా మంది సెలెక్ట్ అవుతున్నారండి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ని ఇంత చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు ఈ క్యాంపస్ ప్రిన్సిపల్ విజయసారథి సార్కి, మన బ్లూమింగ్ మైండ్స్ ఇన్ఛార్జ్ కిషోర్ గారికి, వైస్ ప్రిన్సిపల్స్ ఇద్దరు నాగలక్ష్మి గారు, రేవతి మేడంకి మరొక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, సో ఈ విజయాలు ఇక్కడతో ఆగకుండా ఇంకా ఇంటర్నేషనల్ వేదిక మీద కూడా ఇప్పటికే వస్తున్నాయి, మరెన్నో విజయాలు సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో
పిఠాపురంలో అనేక విద్యా సంస్థలు ఉన్నాయి. అతి తక్కువ సమయంలోనే ఆదిత్య విద్యా సంస్థలు అనేది ఉన్నత శిఖరాలను అధిరోహించే పరిస్థితుల్లో విద్యార్థులు అయితే ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
అంటే దీనికి ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం కాదండి, మీ అందరికీ తెలుసు ఆదిత్య స్కూల్ హెడ్ ఆఫీస్ మన కాకినాడలో ఉంది. సో అక్కడ ఈ ఇప్పుడున్న కాంపిటేటివ్ పరీక్షలకి ఎలాంటి ప్రోగ్రామ్స్ కావాలి అంటే ఇందాకే చెప్పాను నేను, జేఈ మెయిన్స్లో 99 పర్సెంటైల్ పైగా లేదా అడ్వాన్స్లో ఐఐటి సెలక్షన్స్ చాలా ఉంటున్నాయండి. సో అలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ మన కాకినాడలో డిజైన్ చేస్తే ఇలాంటి విజయాలు ఇక్కడికి రావడానికి కారణం డెఫినెట్గా క్రెడిట్ మా స్టాఫ్ మెంబర్స్ అందరిది అండి. సో ప్రోగ్రామ్స్ని ప్రతి పిల్లలకి, అంటే ఏ పిల్లవాడిని వదిలేయకుండా ప్రతి ఒక్క పిల్లవాడిని ఇండివిజువల్ అటెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్కరికి మేము చేసే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అందించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తం ఈ టీం అందరికీ కూడా మరొక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అలాగే ఈ రోజు వచ్చిన ప్రెస్ అండ్ మీడియా వాళ్ళందరికీ కూడా సో పిఠా
సౌండ్ పెద్ద వచ్చేస్తుంది.